అవుతుందా?
అదే మస్తు ఉండాలి.
అన్నిటి కష్టోడు. ఇక పెళ్ళి అయిపోయింది కథ అంతలేదని ఇక నీ మీద నిందేసినాం అంతే.
నాకు తెలుసు మేస్త్రి.
అయినా ఎప్పుడు ప్రోగ్రామ్ ఉన్నా తన వంతుగా సహాయపడుతూ వచ్చేవాడు. ఏం పేరు పెట్టిరు చిట్టి తండ్రిది?
ఐడన్ నవయాన్. ఐడన్ నవయాన్.
ఏంది ఆ స్పెషల్?
నవయాన్ అనేది బుద్ధిజంలో వర్డ్ అన్న.
బాబాసాహెబ్ మార్గం.
మార్గం. ఐడన్ అనేది అంటే అది ఐరిష్ వర్డ్, ఫైర్ అని అర్థం. Fire, fire.
బౌద్ధం శాంతం, మీ పేరులో ఉంది ఫైర్.
రెండు రెండు శాంతి, నిప్పు, శాంతి రెండు ఒకటి.
మరి మీరు చేసిన పెళ్లి గురించి ఏం మాట్లాడుకున్నారా?
ఓ, అది పెద్ద టాకు ఊరు మొత్తం.
పెద్ద విప్లవం కదా, ఇదేం పెళ్ళి అనుకున్నారు కావచ్చు.
అంత
అప్పటికి తమ్ముణ్ణి బెండి చేయడానికి మీ వాళ్ళు చేయని ప్రయత్నం లేదు కదా. ఇప్పుడు అందరు కలిసిపోయినా మరి.
ఆ, బాగానే ఉన్నాను. అసలు ఆ పెళ్లి చూసినంత ఇంట్రెస్టింగ్ ఎవరి పెళ్లి చూడలేదు.
1400 మంది వచ్చిండ్రన్న.
అంటే సైలెంట్గా కూర్చొని చూసిర్రు.
1400 ప్లేట్లు పెడితే సరిపోలేదు మనకు ఆడ మ్యారేజ్కి. అటు సెకండ్.
హ్యాపీ. బాటనీ అరను జువాలజీ?
జువాలజీ.
జువాలజీ. నువ్వు కూడా ఇంకే వాడిని కిండర్ గార్డెన్ వేయాలి, జాబ్కి వెళ్ళిపోవాలి. నువ్వు జాబ్కి వెళ్ళకపోతే చదువుకున్న చదువుకు అర్థం ఉండదు.
ఈయన కొంచెం స్కూల్కి వెళ్తే.
అంటే డబ్బు కోసం కాదు, తమ్ముడి శాలరీ సరిపోతుంది కదా అని.
అవా ఫోటో.
నెక్స్ట్ ఏంటి మరి ప్లాన్? పిహెచ్డి?
చేద్దాము లేదన్నా.
అదేమైంది సివిల్స్ది గ్రూప్ రిజల్ట్ రాలేదు.
ఇక గ్రూప్ రిజల్ట్ రాసినా కానీ అంత ఈసారి బాగా రాయాలి.
మరి మూమెంట్ స్టెప్ తీసుకో, అయిపోద్ది. పూర్తి పేరు ఏం పేరు వచ్చింది?
ఎవరికి? నా రమ్య.
కాదు, ఇంటి పేరు.
మానేటి.
మానే.
మానేటి రమ్య. మన కార్డు మీద ఉంటుంది కదా, స్వాభిమాన పెళ్ళి. ఇప్పుడు 237 అయిపోయినాయి.
మ్యారేజ్.
అబ్బో, మీ పెళ్ళికి రావడానికి నేను ఒక యుద్ధమే చేసి వచ్చింది. మమ్మల్ని చెరువులో తీసుకుపోయింది ఒక కాడ. ఎక్కడెక్కడి నుంచి వచ్చినావురా. మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. నాకు ప్రియమైన తమ్ముడు బండారి రాజు, రమ్య, వీళ్ళు స్వాభిమాన పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు పెళ్లి చేసే అవకాశం నాకే ఇచ్చిళ్ళు. ఎక్కడో భూపాలపల్లి దగ్గర మహాముత్తారం మండలము పీకే స్తంభంపల్లి అనే ఊరు. ఓ 15 ఏళ్ల క్రితం అక్కడ ఒక అంబేద్కర్ ఆశయాలతో జరిగిన సమావేశానికి నేను వెళ్ళడం ద్వారా పరిచయం. ఆ తర్వాత 2 ఏళ్ళకి కాకతీయ యూనివర్సిటీలో తమ్ముడు ఎంఎస్సి మైక్రోబయాలజీ, నేను ఎంహెచ్ఆర్ఎం చేసేవాడిని. అలా 2 ఇయర్స్ మాకు సుజుకి బండి ఉండేది.
ఎన్ని స్కూళ్ళు, కాలేజీలు, హాస్టళ్ళు తిరిగినామో మాకే తెలియదు. నాగ్పూర్ కూడా వెళ్ళొచ్చినాం, హైదరాబాదు, చెన్నై. తన లైఫ్లోకి వాళ్ళ బంధువు అమ్మాయి రమ్య ప్రేమించి ఎంటర్ అయింది, పెళ్లి చేసుకుంది. హాయ్ నవయాన్.
హాయ్ చెప్పు.
సో గురుకుల పాఠశాలలో ఓపెన్ ర్యాంకర్, 7th కదా తమ్ముడు ర్యాంక్ అప్పుడు, 8th rank కొట్టి తమ్ముడు జాబ్ కొట్టిండు. అప్పుడు సివిల్స్ కోచింగ్ సెంటర్కి కూడా వెళ్ళాడు. ఏపీ స్టడీ సర్కిల్లో అప్పుడు కూడా మంచి ర్యాంకు కొట్టాడు.
సైలెంట్.
తర్వాత ఓయూ ఎంఏ సోషాలజీ కూడా చేసిండు. ఆపేసినావు మధ్యలో
ఫైనల్ ఎగ్జామ్స్
అన్ని ప్రయోగాలు చేసిండు. ఇప్పుడైతే వైస్ ప్రిన్సిపల్ పోస్ట్ ఉన్నావా లేక ప్రమోషన్ వచ్చింది ఇప్పుడు.
పీజీటీ పీజీటీ
సో ఇప్పుడు పీజీటీగా ఇంటర్మీడియట్
10th వరకు
ఆ కాలేజ్ అయిపోయిందా ఇప్పుడు?
అయిపోయింది.
సో ఏం నాన్నా, ఏం నాన్నా, ఏంటట చెప్పు చెప్పు, ఏంటి ఏంటి?
ఇప్పుడు వెళ్ళావు నువ్వు? కార్లో వెళ్ళావు.
పద కార్లో వెళ్దాం పద.
కార్లో వెళ్ళావా?
సో మొత్తం మీద రాజు రమ్యల గృహాన్ని సందర్శించాను. వీళ్ళు పెళ్లి చేసినప్పటి నుంచి మళ్ళీ వీళ్ళిద్దరిని మొదటిసారి.
చూడడమే.
ఈలోపు పొట్టోడు వచ్చిండు, వాడికి 1.5 ఇయరా, 23
2 years.
2 years
నెలలు. ఈ చెల్లిని కలవక 2 సంవత్సరాలు దాటిపోయింది. చాలా సంతోషం. మరి మీరు ఉన్నారా నాస్తికులుగానే భక్తులుగా మారిపోయిందా?
మారలే అన్న. అసలు ఒక అసలు లేదు, ఒక దేవుని ఫోటో కూడా లేదు.
అప్పుడప్పుడు భక్తి ప్రదర్శిస్తుందా?
వీళ్ళందరూ ఘోరంగా భక్తి
మరి దానివల్ల నీకు ఏం లాభం? ఫోటోలు లేక ఇవన్నీ లేకపోవడం వల్ల?
లేకపోవడం వల్ల లాభం లేదు.
చెల్లి కూడా రమ్య కూడా ఎంఎస్సి చేసింది. Nice, happy to see you. జ్ఞానగృహ సందర్శన ఇది. ఈ ఇంట్లో బోల్డన్ని పుస్తకాలు ఉంటాయి, సమాజం గురించి ఆలోచించే తమ్ముడు ఉంటాడు. మన ఆలోచనతో ఒక 15 ఏళ్ల బంధం మాది. సైంటిఫిక్ స్టూడెంట్స్ ఫెడరేషన్ కేయూకు లీడర్గా పనిచేశాడు. సోషల్ డాక్టర్స్గా మాకు అప్పుడు పెద్ద గుర్తింపు. ఇప్పుడు మళ్ళీ మన ఉద్యమంలో క్రియాశీలకంగా రావాలని, మూఢనమ్మకాల నిర్మూలనకు పాటుపడాలని ఆహ్వానిస్తూ తన అభిప్రాయాన్ని తెలుసుకుందాం. జై ఇన్సాన్.
జై హింద్ సార్ అన్న. అందరికీ జై హింద్ సార్. తప్పకుండా అన్న, ఇన్ని రోజులు ఒక చిన్న గ్యాప్ అనేది జరిగింది మన సామాజిక ఉద్యమంలో. ఖచ్చితంగా ఇక నుంచి నా వంతుగా సమయం దొరికినప్పుడు కూడా ఈ ఉద్యమంలో క్రియాశీలంగా పనిచేస్తానని నేను కూడా ఆశిస్తున్నాను. నేను కూడా చాలా మిస్ అయ్యాను. మనలాంటి భావజాలం ఉన్నటువంటి మిత్రులను కలవక కూడా చాలా రోజులు అవుతుంది. ఉద్యోగ జీవితంలో కానీ లేకపోతే కొన్ని అంటే అవసరాల రీత్యా మనం ఇన్ని రోజులు చాలా దూరంగా ఉన్నాం. ఇక నుంచి ఖచ్చితంగా నా వంతుగా నా అవసరం ఎక్కడ ఉంటే సమాజంలో అక్కడ రావడానికి నేను ప్రయత్నం చేస్తాను. మనందరం కూడా కలిసి సమాజ మార్పు కోసం పాటుపడాలని ఆశిస్తూ ఉన్నాను. జై హింద్ సార్.
జై ఇన్సాన్.